Hi friends, welcome to Telugu travel informer channel.
Polavaram Polavaram project ఎంతో మహోన్నతమైన, దేశంలోనే అత్యధిక నీటి నిల్వ చేయగలిగిన ప్రాజెక్టే కాదు, ఎన్నో అపురూప దృశ్యాలకు కూడా ఇది ఒక నిలవు. అంతేకాకుండా ఈ ముంపు పోలవరం ప్రాజెక్టు వల్ల ముంపుకు గురైన వాళ్ళ త్యాగం మరువలేము. తెలుగు చలనచిత్రాన్ని ఐదు దశాబ్దాల పాటు ఆకర్షించిన ఏకైక గ్రామం పూడిపల్లి. ఈ పూడిపల్లి అనే గ్రామం ఆహ్లాదకరమైన వాతావరణంతో కాకుండా స్వచ్ఛమైన పల్లెటూరు వాతావరణాన్ని కలిగి ఉంటుంది. పూడిపల్లి గ్రామం పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ప్రస్తుతం రెండు వేల పద్దెనిమిది వరకు ఉన్న రంగస్థలం సినిమా వరకు ఈ గ్రామం ప్రాధాన్యత వహించింది. ప్రతి ఒక్కరూ పోలవరం అంటే స్పిల్వే అనుకుంటారు, కానీ దాని వెనుక ఉన్న ముంపు గ్రామాలు, అక్కడున్న ప్రజలు, ప్రభుత్వాలు మహా అయితే పునరావాసం మరియు నష్టపరిహారం ఇవ్వగలరు. కానీ వాళ్ళ యొక్క జీవన విధానం మరియు సంస్కృతి మనం ఇవ్వలేం. ఇలాంటి త్యాగశీలులందరికీ మా పాదాభివందనాలు.
ఇక్కడ చాలా రోడ్లు కానీ ఏమి. తొందర బాగా వా చెట్టు బాగుంది. ధ్వంసం ఒక నిమిషం ధ్వంసం చేయాలి. అదే ఊరు ఇటే.
ఇది ఒక ఇది ఇంకో గ్రామం అండి. పోలవరం ప్రాజెక్టులో మునిగిపోయే గ్రామం ఇదొకటి. ఒకానొక టైంలో మన తెలుగు చలనచిత్ర మొత్తం రంగాన్ని ఆకర్షించిన గ్రామం అన్నమాట ఇది. ఎంతో ఎంతో అందమైన గ్రామం అన్నమాట ఇది. రీసెంట్గా మన రంగస్థలంలో రామ్ చరణ్ గారు నటించిన నటించిన ఆ ఇన్ ఆ గ్రామ పెద్ద యొక్క ఇల్లు కూడా ఇక్కడే ఉందని మనం చూద్దాం. అది కూడా ఏమంటే ఇంతకు ముందు బాలయ్య బాబు గారు నటించిన ఒక్క మగాడు కానీ, చిరంజీవి గారు నటించిన ఆపద్బాంధవుడు కానీ, ఇట్లాంటివన్నీ ఇట్లాంటి ఇట్లాంటివన్నీ ఈ ఇట్లాంటివన్నీ సీన్స్ ఈ సినిమాకి సంబంధించినవన్నీ ఇక్కడ ఈ సినిమాకి సంబంధించినవన్నీ ఇక్కడ జరిగాయి. చూద్దాం, మాటలు కూడా మనకు తెలిసినంత వరకు మనం చూద్దాం. చూడండి, ఇది ఇక్కడ ఉన్న ప్రాథమిక పాఠశాల అన్నమాట. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము ఏమేమి ఏంటా అని. ఇదిగోండి, శ్రీ కోదండరామ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం. ఇది చూడండి, ఇంతకు ముందు వచ్చిన వరద తాకిడికి ఏ విధంగా అయితే ఉందో మనకి ఈ మట్టి ఆనవాళ్ళను ఆ గోడకున్న మట్టి మట్టిని నీటి యొక్క చారలు చూడండి ఏ విధంగా ఉన్నాయో. అందువల్లే ఇక్కడ అక్కడేమో రామాలయం, అది కోదండ రామాలయం అనుకుంటున్నాను, లేదా ఆంజనేయ స్వామి గుడి ఏమో అని అనుకుంటున్నాను నేనైతే. చాలా ఉన్నాయి ఇక్కడ, చాలా అద్భుతాలు, చాలా చాలా సినిమాలు. అప్పుడు ఇదే ఈ ఊరి యొక్క నమూనాని ఇంచుమించుగా ఆయన హైదరాబాద్లో సెట్లు పరంగా వేసి మనకి ఈ సినిమా అనేది చూపించారు. చూడండి ఈ ఇల్లు ఎంత బాగుందో, అప్పుడు కట్టడం కాబట్టి వరద దగ్గరికి ఏ విధంగా శిథిలమైపోయిన ఒక్కొక్కటి. ఇక్కడున్న ఇక్కడున్న పని ఇక్కడున్న ప్రజలు ఏ విధంగా అనుకుని ఉంటారో, వాళ్ళు ఏమంటారు, పుట్టి పెరిగి ఇక్కడే బతకాలని జీవనం సాగిస్తూ ఉంటుంటే గంగమ్మ వచ్చి మీరు ఇక్కడొద్దు, సురక్షితం కాదు, వేరే చోటుకి వెళ్ళి ఉండండి అన్నట్టుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. కానీ వాళ్ళంత ఇదిగా బాధపడి ఉంటారో, మనకి ఒక స్థలంలో పుట్టి పెరిగి మనమే జాబు నిమిత్తం వేరే చోటుకి వెళ్ళడానికి ఎంత ఇబ్బంది అయితే పడతామో, ఇక్కడ ఉన్న జనాలు ఇక్కడ నివసించి నివసించి పుట్టి పెరిగి ఉన్న జనాలు కూడా ఇక్కడి నుంచి కథ ఇక్కడి నుంచి తరలడానికి ఏ విధంగా ఇబ్బంది పడి ఉంటారో మనం ఒకసారి ఆ.
స్వామి ప్రసన్నాంజనేయ రామభక్త హనుమాన్. ఓయ్! ఆ, నా పిలుపు వినిపించిందా స్వామి? రోజులాగే ఈ రోజు కూడా శుభం జరగాలని ఆశీర్వదించు స్వామి. అలాగే అలాగే. ఆ,
అమ్మవారి జాతరలో అంత ఘనంగా నీకు పుట్టినరోజు జరిపించిందా?
అవును.
మరి ఇంకేంటి?
చుట్టూ పచ్చని కొండలు, మధ్యలో గోదావరమ్మ, చక్కని అందమైన ఇల్లులు, ఇవన్నీ ఎంత బాగున్నాయో. వీటిని వదిలి వెళ్ళడానికి కూడా జనాలు అంతే బాధతో వెళ్ళుంటారు నాకు తెలిసి. చూడండి ఎంత బాగుంది అసలు ఈ సీనరీ కానీ, ఇక్కడ ఉన్న ఈ ఈ ఇల్లులు కానీ. వాటర్ ఇదవడం వల్ల కొన్ని సగానికి సగం కొన్ని పడిపోయినట్టున్నాయి. చాలా శిథిలావస్థలోకి వచ్చేసినాయి,
నీకు చాలా చాలా హైట్ వచ్చింది వాటర్ ఇక్కడ.
చాలా శిథిలావస్థలోకి వచ్చేసినాయి ఇవి. మ్యాక్సిమం ఇది మీరంతా చూస్తారనే నేను ఇంత దూరం వచ్చాం మీ ఇద్దరం తీయడానికి, వీడియో చూడడానికి, వీడియో తీయడానికని. దయచేసి మా ఈ కష్టాన్ని మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ ద్వారా మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇదేనండి రంగస్థలం రామచంద్ర గారు నటించిన విలన్ యొక్క ఇల్లు అనమాట. ఇదే నమూనాని మనం సుకుమార్ గారు హైదరాబాద్లో సెటిల్ వేసి మరీ తీశాడు. అదేవిధంగా మీ మీరందరూ ఇదంతా చూడాలని మేము ఇంత కష్టపడి మరీ వీడియోస్ చేస్తున్నాము. దయచేసి మా ఈ కష్టాన్ని మీరు గుర్తించి మాకు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ ద్వారా సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. ఎంతో దూరం విజయవాడ నుంచి రాజమండ్రి పట్టుబట్టి మరీ వచ్చాము. కొంచెం దయచేసి మా ఈ కష్టాన్ని మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ ద్వారా చేయండి ప్లీజ్. చూడండి మ్యాక్సిమం అయిపోయింది, నాన్న వెళ్ళిపోదాం. అది ఓకే, ఇంకేం చెప్పు.
క్లోజ్ చేయనా? ఇంకేం చెప్తావు?
ఇక్కడ మనకు కనిపిస్తున్న తెల్ల బిల్డింగ్ ఉంది కదా, కె విశ్వనాథ్ గారు ఇక్కడ ఆపద్బాంధవుడు చిరంజీవి గారితో సినిమా తీసేటప్పుడు అందిట్లో ఉండేవాళ్ళంట. చిరంజీవి గారు ఉండే ఇల్లు అయితే అదిగోండి అక్కడ ఉండేది, అక్కడ ఉంటుంది. అక్కడ దాకా వెళ్ళాం కానీ అక్కడ కొంచెం కోతులు ఇంకా ఏవో ఉన్నాయి కొన్ని, భయం వేసి వచ్చేసాం. ఇది ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం చూస్తున్న ఈ పోలవరానికి ముంపుకు గురైన గ్రామం అయితే ఇదనమాట. ఎంత ఆహ్లాదకరంగా ఉందో అంతే నిశ్శబ్దంతో, అంతే విషాదంగా అయితే ఈ గ్రామం చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు అయితే ఈ గ్రామాన్ని వదలడానికి ఎంత బాధపడి ఉంటారో ఇప్పుడు మనం దీన్ని చూస్తే తెలుసుకోవచ్చు అనమాట. వాళ్ళ ఆనవాళ్ళు ఈ యొక్క ఇంటి ప ఇంటి రూపంలో, ఇలాంటి ఇంటి రూపాల్లో వదిలేసి వెళ్ళారు. మనం చూడొచ్చు వీటిని.